ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి నమస్కారం. వృశ్చిక రాశి వారికి హనుమంతుని అనుగ్రహంతో ఈ మూడు చోట్ల నుండి డబ్బు రాబోతుంది. మీరు అదృష్టవంతులు కాబోతున్నారు. ఆర్థికంగా మీకు ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. మరి వృశ్చిక రాశి వారికి హనుమంతుని అనుగ్రహంతో ఈ మూడు చోట్ల నుండి డబ్బు రాబోతుంది. మీరు ఆర్థికంగా ఎలా స్టేబుల్ కాబోతున్నారు, వీరికి ఏ విధంగా కలిసి రాబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా మీకు ఉన్న సమస్యలు, కష్టాలు, నష్టాలు, బాధలు, సమస్యల నుంచి బయటపడాలి అంటే ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఇలాంటి ఎన్నో విషయాలను ఈరోజు వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. వృశ్చిక రాశి వారికి చెందిన వ్యక్తులు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో బాగా నేర్పులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను ఈ రాశి వారు అధిరోహిస్తారు. వృశ్చిక రాశిలో జన్మించిన వ్యక్తులు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ లైఫ్లో ఎదురైన అపజయాలను చూసి కుంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి అనుకున్నది సాధిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా ఇతరులు ఎత్తులకు లొంగకుండా ఉంటారు. అదేవిధంగా వృశ్చిక రాశి వారు విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో బాగా రాణిస్తారు. ఈ రాశి వారు డబ్బును పొదుపు చేస్తారు. అంతేకాదు తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. ఈ రాశివారు ఎక్కువగా వ్యాపారాలలో బాగా రాణిస్తారు. వీటితో పాటుగా వివిధ టెక్నికల్ రంగాలు, ఉద్యోగాలు కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్తారు. వీరు కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల మీకు బాగా లాభిస్తుంది. తాతల నాటి ఆస్తులను నిలబెట్టుకోవడానికి మీరు కృషి చేస్తారు. వృశ్చిక రాశికి చెందిన వారు విద్యా విషయాలపైన అత్యంత నిష్ఠతో ఉంటారు. వీరు సాంకేతిక రంగాలలో అభివృద్ధి సాధిస్తారు. తల్లిదండ్రులు కన్న కలలను నిజం చేస్తారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాలలో ఉన్న ఉన్నత స్థాయికి చేరుకుంటారు. వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. జీవితంలో అనేక సుఖాలు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. అపార్థాలతో విభేదాలు దీర్ఘకాలం కొనసాగుతాయి. ఏ విషయంలోనూ రాజీ లేకుండా శ్రమిస్తారు. ఆరోగ్యం విషయంలో వీరు శ్రద్ధ చూపించరు. అయితే దీని వలన కొన్ని చిన్న చిన్న ఇబ్బందులను, అనారోగ్యాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే పెద్ద సమస్యలకి దారి తీసి కొన్ని రకాలుగా కాస్త ఇబ్బంది అనేది పడతారు. దీనికి తోడు మీ యొక్క చిన్నతనంలో జబ్బులు కూడా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. వృశ్చిక రాశి వారు సాంకేతిక విద్యారంగంలో బాగా రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ వీరిలో ఉంటుంది. శని మహర్దశ రాజయోగాన్ని ఇస్తుంది. ఆ దశలో కలిగిన సంతానానికి యోగం అనేది ఉంటుంది.
జీవితంలో నిందారోపణలు బాధ కలిగిస్తాయి. వైరి వర్గము సిద్ధాంతాలను, భేదాభిప్రాయాలను పక్కన పెట్టి వీరికి మూకుమ్మడిగా వ్యతిరేకత అవుతూ ఉంటారు. వైరి వర్గం ఒకటి కానంత వరకు వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. వృశ్చిక రాశి వారికి చెందిన వారిలో ఎక్కువ మంది ప్రేమ వివాహం చేసుకుంటారు. అందువల్ల ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగిపోతూ ఉంటారు. మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా వాటిని ఈజీగా పరిష్కరించుకుంటూ వెళ్తారు. వృశ్చిక రాశి వారికి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు బాగా తెలుసు. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. మీ విషయంలో ఉన్నత స్థానంలో ఉన్న వారి వలన అన్యాయపు తీర్పులు అమలవుతూ ఉంటాయి. ముఖ్యంగా బాల్యంలో ఉన్నత స్థానంలో ఉన్న వారి వల్ల మీ కుటుంబానికి అన్యాయం జరుగుతుంది. న్యాయపరమైన విషయాలలో జీవితంలో ప్రాధాన్యత సంతరించుకోకుండా జాగ్రత్త వహించాలి. ఇకపోతే ఈ రాశివారు విలాసవంతమైన జీవితానికి కావాల్సిన సామాగ్రికి ఎక్కువ ఖర్చు అనేది చేస్తూ ఉంటారు. పడమర, దక్షిణ దిక్కులు లాభిస్తాయి. మీ యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు. అయితే ఒక స్థాయి వచ్చిన పాత పద్ధతులు మాత్రం వీరు వదలరు. ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. వృశ్చిక రాశి వారిది పరోపకార బుద్ధి. అయితే ఎవరికైనా సరే వీరు పరోపకారం చేస్తారు. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయడం వల్ల అనవసరపు చిక్కుల్లో పడే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. వృశ్చిక రాశి వారు ఒక్కసారి మీ పరోపకార బుద్ధి వలన అవమానాలను కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఏ విషయంలోనైనా సరే రాజీ లేకుండా శ్రమించే గుణం ఈ వృశ్చిక రాశి వారిలో ఉంటుంది. విదేశీయానం బాగా లాభదాయకంగా ప్రాఫిట్గా ఉంటుంది. అంతేకాకుండా సాంకేతిక విద్యలో బాగా రాణించటం వల్ల ఎన్నో రకాలుగా లబ్ధి పొందుతారు. వృశ్చిక రాశి వారు మంచి మార్గదర్శకత్వ ప్రతిభ ఉండడం వల్ల వీరికి అన్ని రకాలుగా కూడా కలిసి వస్తుంది. ఇకపోతే ఈ రాశి వారు ఎంత త్వరగా కోప్పడతారో అంతే త్వరగా కూడా చల్లబడతారని చెప్పాలి. ఇప్పుడు మాట్లాడే మాట గంట తర్వాత మార్చేస్తారు. అంటే మాట మీద నిలబడే తత్వం వీరికి ఉండదనమాట. వృశ్చిక రాశి వారు ఎంత సంపాదించినా దాన్ని ఖర్చు చేసేస్తూ ఉంటారు. అందువల్ల వీరు తమ సంపాదనను స్థిరాస్తులుగా మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు ఉండదు. వృశ్చిక రాశి వారికి అనుకోని ఖర్చులు వస్తూనే ఉంటాయి కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే మీకు అంతా కలిసి వస్తుంది. ఇకపోతే వృశ్చిక రాశి వారికి హనుమంతుని అనుగ్రహంతో ఎక్కడి నుంచి డబ్బు రాబోతుంది అంటే హనుమంతుని అనుగ్రహంతో మీకు మీ యొక్క పూర్వీకుల నుంచి కూడా ఆస్తి అనేది రాబోతుంది. మీరు వింటున్నది నిజమే. మీకు అనుకోకుండా ఉన్నట్టుండి ఒక పూర్వీకుల ఆస్తి అనేది వస్తుంది. దానితో మీ ఆస్తి మరింత పెరుగుతుంది. లేకపోతే ఇంకా ఎక్కడి నుంచి వస్తుంది అంటే మీరు ఎవరికైనా సరే ఒకవేళ గతంలో అప్పు ఇచ్చి ఉంటే వారు ఎప్పటి నుంచో మీకు డబ్బు ఇవ్వకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే అటువంటి వ్యక్తుల నుంచి ఈ సమయంలో మీకు డబ్బు వస్తుంది. డబ్బు మీకు తిరిగి వస్తుంది. అలాగే కొంతమంది బిజినెస్ పార్ట్నర్స్తో కలిసి మీరు ఏదైనా సరే గతంలో ఒక బిజినెస్ స్టార్ట్ చేసి ఉంటే అందుకు సంబంధించి గొడవలు జరిగి కోర్టు కేసులో ఉంటే అలా కూడా మీకు రావాల్సిన డబ్బు అనేది వస్తుంది. మీకు పూర్తి స్థాయిలో న్యాయం అనేది జరుగుతుంది. ఇకపోతే వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడడానికి అనేక రంగాలలో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్భావాలను తొలగిపోవడానికి వృశ్చిక రాశిలో జన్మించిన వ్యక్తులు ఇప్పుడు మనం చెప్పుకోబోయే జ్యోతిష పరిహారాలు చేస్తే మీకు అంతా కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. పరిష్కారాలేంటో ఇప్పుడు మనం చూసేద్దాం. వృశ్చిక రాశిలో జన్మించిన వారికి దైవభక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఉన్నత స్థానాలను అధిరోహించాలని లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేయస్కరం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయడం శుభకరం. వృశ్చిక రాశికి చేయనున్న వారి అదృష్ట సంఖ్యలు వచ్చేసి పన్నెండు మరియు నాలుగు. వీరికి శుక్రవారం, బుధవారం, శనివారం కలిసి వచ్చే రోజులు. ఈ రోజుల్లో ఏ పని ప్రారంభించినా కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక మిగిలిన రోజుల్లో నూతన పనులు తలపెట్టుకోకపోవడం వీరికి మంచిదని చెప్పుకోబోతున్నారు పండితులు. కాబట్టి ఆ రోజు మీరు ఎటువంటి పనులు కూడా స్టార్ట్ చేయకండి. ఇక ఆపదలో ఉన్నవారికి వీలైనంత సహాయం చేయండి. మరియు శనివారాల్లో దేవాలయాలకు వెళ్ళి నల్లటి శనగలు ప్రసాదంగా కానీ అదేవిధంగా నల్లటి నువ్వులు మరియు బెల్లం కలిపి తయారు చేసిన తీపి వంటకం ఏదైనా సరే ప్రసాదంగా పంచిపెట్టి ఉంటే మీరు ప్రతిరోజు లేదా శుక్రవారం మరియు అమావాస్య రోజుల్లో తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రాలు పఠించండి. అలాగే అప్పుడప్పుడు ఏదైనా ఒక ఆలయానికి వెన్న లేదా పెరుగును దానం ఇవ్వండి. ఇలా ఇవ్వడం చాలా మంచి ఫలితాలను కలిగిస్తుంది. మీరు ఎవరి నుంచి ఉచితంగా అంటే ఫ్రీగా ఏ వస్తువును స్వీకరించకూడదు. ఎవరి దగ్గర ఉచితంగా వస్తుంది అని అస్సలు తీసుకోకండి. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా తిరిగి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడానికి మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటు చేసుకోండి. అలాగే వృశ్చిక రాశి వారు శనివారం ఆంజనేయ స్వామి దేవాలయంలో నేతితో దీపాన్ని వెలిగించాలి. ఇలా మీరు చేయటం వల్ల మీ యొక్క వ్యాపార అభివృద్ధి అనేది కోరుకునే వారికి వ్యాపారం అభివృద్ధి అనేది చెందుతుంది. అలాగే వృత్తిపరంగా వృద్ధిని చూస్తారు. ఉద్యోగపరంగా మంచి ఇన్కమ్ వస్తుంది. అంతేకాదు ఈ రాశివారు లలిత సహస్రనామం చదవడం అత్యున్నత ఫలితాలను ఇస్తాయి. అన్ని విధాల కాలం కలిసి వస్తుంది అని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. సో చూశారు కదా, వృశ్చిక రాశి వారికి హనుమంతుని అనుగ్రహంతో ఏ మూడు చోట్ల నుండి డబ్బు రాబోతుంది. అదేవిధంగా మీకు మరింత ఉన్నత ఫలితాలు రావాలంటే ఎటువంటి పరిష్కారాలు పాటించాలి, ఇటువంటి ఎన్నో విషయాలను. అలాగే చాలామంది స్వామీజీలు, మునులు, ఋషులు కాలజ్ఞానాన్ని చెప్పడం జరిగింది. కానీ బ్రహ్మంగారి కాలజ్ఞానానికి మాత్రం ఒక ప్రత్యేకత ఉంది. బ్రహ్మంగారు చెప్పిన చాలా విషయాలు ఇప్పటి వరకు ఎన్నో జరుగుతూ వచ్చాయి. మరి ఈ క్రమంలో మనం బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క పూర్తి జాతకాన్ని తెలుసుకోబోతున్నాం. తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే లైక్ చేసి పక్కనే హైప్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు రాబోయే రోజుల్లో ఎటువంటి విపత్తులు సంభవిస్తాయో ముందుగానే ఊహించి కాలజ్ఞానాన్ని రచించారు. బ్రహ్మంగారు చెప్పిన విధంగానే కాలజ్ఞానంలోని చాలా విషయాలు నిజమయ్యాయి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు పదిహేడో శతాబ్దంలో కాలజ్ఞాన తత్వాలను బోధించిన యోగి, హేతువాది, సంఘ సంస్కర్త, సాక్షాత్ దైవ స్వరూపుడు బ్రహ్మంగారు. తన కాలజ్ఞానంలో భవిష్యత్తు గురించి చెప్పిన ఎన్నో విషయాలు నిజమయ్యాయి. మరి ఈ క్రమంలో మనం కాలజ్ఞానం ప్రకారం అంటే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క పూర్తి జాతకం గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు క్రమశిక్షణకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే మరింత పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరం కష్టపడుతూ శ్రమిస్తూనే ఉంటారు. ఈ రాశివారు అభివృద్ధి సాధించాలన్న తపనతో వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాలలో సమర్థులుగా పేరు గడిస్తారు. మీ అంచనా నూటికి తొంభై శాతం నిజమవుతుంది. వైఫల్యం చెందిన హండ్రెడ్ పర్సెంట్ పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధికులు, స్త్రీల వలన ఎక్కువగా నష్టపోయే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా కనబడుతున్నాయి. ఈ రాశివారు రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితి సాధిస్తారు. వీరికి ఉద్యోగుల పట్ల, వారికి విధుల పట్ల స్పష్టమైన అవగాహన ఎంతో మేలు చేస్తుంది. వృశ్చిక రాశివారు తమ యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే మాత్రం అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వాళ్ళు స్వయం నిర్ణయాధికారాన్ని కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తారు. వీరికి ఏ పని అప్పగించినా కూడా చాకచక్యంతో ఎంతో చక్కటి తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. ఏ సందర్భంలోనూ ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. ఈ రాశి వారికి పట్టుదల, ఆదర్శం, అందరికంటే గొప్పగా జీవించాలనే కోరిక ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు ఎన్నడూ ఓటమిని అస్సలు యాక్సెస్ చేయరు. అలాగే ఏ విషయంలోనైనా సరే నిరాశ చెందరు. విజయ పదంలో నడవడానికి ఇష్టపడతారు. వీరికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఇది వారికి నష్టదాయకంగా మారుతుందని చెప్పుకోవచ్చు. దీని వలన అనేక చిక్కులు కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకొని చిరకాలం బాధపడుతూ ఉంటారు. కాబట్టి మీరు అభిమానం, దురాభిమానం కాకుండా చేసుకోవాల్సిన బాధ్యత వీరిపైనే ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వ్యక్తులు అప్పుడే పరిచయమైన కొత్త వారిని సైతం ఇట్టే నమ్మేస్తూ ఉంటారు. జాలిపడే ఏదైనా దృశ్యం కనిపించింది అనుకోండి, వీరు ఇతరులు కష్టాల పాలు కాకుండా వారి బాధ్యతలను తమ భుజాలపై వేసుకొని సహాయం చేస్తారు. దీన్ని అదునుగా చేసుకుని కొంతమంది మోసం చేసే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ వృశ్చిక రాశి వారికి డబ్బు, ఆస్తి పాస్తులు, అధికారం వంటి విషయాలు, కీర్తిదాహం, ప్రచారకాంక్ష ఈ రెండు విషయాలు లొంగిపోతారు. ఇకపోతే వృశ్చిక రాశిలో జన్మించిన స్త్రీలకు విద్యలో మంచి ప్రావీణ్యం ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన స్త్రీలకు తమ సంతానాన్ని క్రమశిక్షణలో పెట్టడం, వారికి చదువులో తీర్చిదిద్దడం వెన్నతో పెట్టిన విద్య. వైద్య వృత్తికి సంబంధించిన అన్ని సేవలు అనుకూలంగా ఉంటాయి. అంతేకాదు ఉపన్యాసం, సాహిత్యం, శాస్త్రబోధన, సాంకేతిక విద్య, శిక్షణకు సంబంధించిన వృత్తిలో వీరు బాగా రాణిస్తారు. మొత్తం మీద ఉద్యోగంలో కన్నా కూడా వ్యాపారాల పట్ల బాగా రాణిస్తారు. వీరు మొదటి నుంచి కూడా కష్టపడే తత్వం కలవారు కావడంతో సుఖాలు వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి వ్యాపారం విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగులు వేస్తారు. దీనివల్ల వీరికి ఆర్థికంగా ప్రాఫిట్ వస్తుంది. ఇకపోతే వృశ్చిక రాశి వ్యక్తులు ఐరన్, సిమెంట్ రంగంలో బాగా రాణిస్తారు. వారు ఏ వ్యాపారాన్ని ప్రారంభించినా తిరుగు ఉండదు. అలాగే ఒక్కోసారి ఆలోచించే నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక వ్యాపారంలో కొత్త విషయాలు తీసుకోవాలనుకునే కోరిక ఎక్కువగా ఉంటుంది. మీరు సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. అలాగే ఈ రాశి వ్యక్తులు ఉన్నత ఆశయాలతో ముందుకు వెళ్తూ ఉంటారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్లేందుకు చేసే ప్రయత్నాలు సఫలమవుతాయి. ఏది ఏమైనప్పటికీ వీరికి విద్యపై ఎనలేని మమకారం కలుగుతుంది. ఆరోగ్యం పరంగా చూస్తే మీకు అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మిమ్మల్ని అప్పుడప్పుడు ఇబ్బంది పెట్టవచ్చు. అయితే ఎటువంటి అనారోగ్య నిర్లక్ష్యం చేయకండి. ఈ పెద్ద పెద్ద సమస్యలు అయితే ఏమీ ఎదురు కావు. ఎప్పటికప్పుడు ఆరోగ్య పరిస్థితుల నుండి రికవరీ అవుతూ ఉంటారు. అయినా కూడా ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించకండి. కాస్త కేర్ తీసుకుంటూ ఉండండి. ఈ రాశి వారికి వ్యాపార రీత్యా బ్రహ్మాంగ బ్రహ్మాండంగా సాగుతుంది. వ్యాపార యాజమానులు కాస్త ఆలస్యమైన చక్కని విజయం సాధిస్తారు. ఇంకా బాగా ఇంక్రీజ్ అవుతుంది, అంటే పెరుగుతుందన్నమాట. వ్యాపారాల్లో ఇన్వెస్ట్ చేయాలని లేదా వ్యాపార విస్తరణ గురించి ఆలోచిస్తున్న వారికి చాలా చక్కగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార సంబంధ ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపార అభివృద్ధి అనేది మీ కళ్ళకు కట్టినట్లుగా కనపడుతుంది. దీనితో మీరు మరింత ముందుకు సాగిపోతూ ఉంటారు. ఇక కుటుంబ జీవితంలో అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు చేస్తున్న పనిలో మీ జీవిత భాగస్వామి నుంచి సపోర్ట్ కూడా పొందుతారు. కుటుంబ సభ్యులు కోరుకున్న పనులు పూర్తి చేసేందుకు సహకరిస్తారు. కాబట్టి అన్ని రకాలుగా మీకు జీవితం అంటే మీకు కుటుంబ జీవితం అనేది అనుకూలంగా ఉంటుంది. ఇకపోతే వృశ్చిక రాశి వ్యక్తులు డబ్బు విషయంలో నిక్కచ్చిగా ఉంటారన్నమాట.
భోజన ప్రియుడైన ఈ రాశి వాళ్ళు క్వాలిటీ ఫుడ్ తీసుకోవడం పట్ల ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది చూపుతారు. అలాగే వస్త్రధారణ, మంచి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. అలాగే చక్కటి వాక్చాతుర్యం కలిగి ఉండే ఈ రాశివారు సమాజంలో మంచి ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఎలాంటి కష్టమైన ఉద్యోగమైనా సరే ఇష్టపడి చేస్తూ ఉంటారు. ఇతరులకు సహాయపడే గుణం కలిగిన ఈ రాశి జాతకులకు క్లిష్ట పరిస్థితులను సునాయాసంగా అధిగమించగలుగుతారు. అయితే జీవిత భాగస్వామితో మాత్రం కాస్త సర్దుకుపోవాల్సి ఉంటుంది. మంచి లైఫ్ పార్ట్నర్ లభించినా కూడా సర్దుకుపోయే తత్వం ఉండాలని పండితులు చెప్తున్నారు. Music, cinema, art, acting, food industry, beauticians, automobiles dealers, bankers, tax మేనేజర్స్గా బాగా రాణిస్తారు. వృశ్చిక రాశి వారు శుక్రవారం, బుధవారం, శనివారం గుర్తుపెట్టుకోండి. మీరు ఏ పని స్టార్ట్ చేయాలనుకున్నా కూడా ఈ వారాలలో బాగా కలిసి వస్తుంది. మంగళవారం బయట ఏ పని మీద కూడా వెళ్ళకపోవడం మంచిది, మీకు కలిసి రాదు. భాగస్వామి ఎంపికకు సోమవారం బాగా కలిసి వస్తుంది. అందుచేత పెళ్లి వంటి శుభకార్యాలకు సోమవారంని ఎంచుకోండి. తెలుపు, ఎరుపు, ఆకుపచ్చ రంగులోని మీ ప్రియురాలికి కానుకలు ఇస్తే మంచి జరుగుతుంది. ఆదివారంలో ప్రయాణాలు చేయడం మంచిది కాదు, గుర్తు పెట్టుకోండి. ఇక వృశ్చిక రాశి వారికి లక్కీ నెంబర్ వచ్చేసి సిక్స్ అనమాట. లక్కీ స్టార్స్ వచ్చేసి వజ్రం, పచ్చ. Lucky colours white, pink, green. మీకు లక్కీ కలర్స్ బాగా కలిసొస్తే ఏ పని స్టార్ట్ చేసినా ఆ రోజు ఈ కలర్ సంబంధించినవి వేసుకుని వెళ్తే ఖచ్చితంగా ఆ పని జరుగుతుంది. అలాగే వృశ్చిక రాశి జాతకులకు వృషభ రాశిలో, కన్యా రాశిలో జన్మించిన వారిని భాగస్వాములుగా ఎంచుకోవడమే బెటర్ అన్నమాట. కర్కాటక, సింహం, వృశ్చికం, కుంభం, అదేవిధంగా ఇప్పుడు చెప్పుకున్న ఈ రాశిలో జన్మించిన వారిని పార్ట్నర్స్గా ఎంచుకోవడం సాధారణ ఫలితాలు మాత్రమే ఇస్తుంది. అయితే ధనస్సు, తులారాశి జాతకులు మాత్రం మంచిది కాదు వృశ్చిక రాశి వారికి. చూశారు కదా, కాలజ్ఞానం ప్రకారం, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృశ్చిక రాశిలో జన్మించిన వ్యక్తి యొక్క పూర్తి జాతకాన్ని ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.